హాయ్ అండి అందరికీ. రావి ఉసిరికాయలని ఎలా నిల్వ చేసుకోవాలి ఏంటో మూడు మెథడ్స్లో ఈరోజు చూపిస్తాను. ఇవి మనకి సీజన్ వారీ కాయలు కదా, ఇవి వచ్చినప్పుడే మనం స్టోర్ చేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేసుకొని చక్కగా తడారిపోయిన తర్వాత తుడిచేసుకొని ముక్కల్లాగా చేసుకుని ఆ ముక్కల్ని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాము. మిక్సీ జార్లో వేసేసుకుని స్ట్రైనర్తో వడగట్టేసుకొని ఆ రసం అంతా తీసుకొని ఐస్ క్యూబ్స్ లాగా మనం క్యూబ్స్ దాంట్లో వేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇది స్టోర్ చేసుకోవడానికి ఒక మెథడ్. రెండోది వచ్చేటప్పటికి ఈ ఐస్ క్యూబ్స్ అయిపోతాయి, ఈ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకున్నారు అంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఐస్ క్యూబ్ తీసుకొని యూస్ చేసుకోవచ్చు. రెండోది వచ్చేటప్పటికి వీటిని చక్కగా మిక్సీ జార్లో తడి లేకుండా, ఎటువంటి తడి తగలకుండా ఇట్లా పొడి పొడిలాడుతూ ముక్కల్ని పొడిలాగా చేసుకొని, లేకపోతే తురుముకోవచ్చు. చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిలువ ఉంటుంది. లేదంటే దీంతో పచ్చడిలాగా అది మాగిన తర్వాత బయట పెట్టుకొని ఉంచుకొని పచ్చడిలాగా చేసుకోవచ్చు. నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలను కూడా ఉప్పు పసుపు వేసుకొని వీటిని కూడా చక్కగా ఊరబెట్టుకున్నారు అంటే మనకి తయారైపోతుంది అనమాట. అప్పుడు ఒక ముక్క అప్పుడు ఒక ముక్క తినొచ్చు, ఎన్నాళ్ళైనా ఇలా నిలవ ఉంటుంది. దీన్ని పచ్చడిలాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యూబ్స్ అనేవి తయారైపోయినాయి కదా, ఈ క్యూబ్స్ ఎలా వాడుకోవాలో చూపిస్తాను. వాటర్ అనేది హీట్ చేసుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. లైట్గా హీట్ చేసుకున్న తర్వాత రోజుకొకటి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పరగడుపుతోటి ఒక ఐస్ క్యూబ్ అయితే వేసేసుకొని చక్కగా తిప్పుకొని ఇలా ఎంతమంది ఉంటే అన్ని ఐస్ క్యూబ్స్ యూస్ చేసుకోవచ్చు. ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్కటి వేసుకొని తిని తాగారు అంటే సి విటమిన్ పుష్కలంగా అందుతుంది. Thank you for watching.